నల్గొండ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో పనిచేస్తున్న శానిటేషన్ సెక్యూరిటీ సిబ్బంది వేతనాలు చెల్లించాలని శానిటేషన్ సెక్యూరిటీ సిబ్బంది డిమాండ్ చేశారు. ఈ మేరకు నల్గొండ ప్రభుత్వ మెడికల్ కళాశాల వద్ద ధర్నా నిర్వహించారు. నల్గొండ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో పనిచేస్తున్న శానిటేషన్ సెక్యూరిటీ సిబ్బంది వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ శనివారం నల్గొండ ప్రభుత్వ మెడికల్ కళాశాల వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నాలుగైదు నెలలుగా తమకు వేతనాలు రాక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వేతనాలు చెల్లించాలని అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను అడిగితే తమకు సంబంధం లేదని అంటున్నారని అన్నారు. తమ వేతనాల సమస్య పరిష్కరించాలని కోరుతూ కళాశాల ప్రిన్సిపాల్తో పాటు జిల్లా కలెక్టర్ను కలవడం జరిగిందని, ఇప్పటికైనా తమ సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ సెక్యూరిటీ సిబ్బంది ఎస్కే జమీర్, శ్రీను, అండాలు, సైదమ్మ, కృష్ణవేణి, చంద్రమ్మ, శిల్ప, సంధ్య, లలిత, విజయ, కవిత, కనకలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జీతాలు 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 టెండరు టెండరు జీతాలు జీతాలు.
చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి. మారాలి, మారాలి, చెల్లించాలి, చెల్లించాలి. పిఎఫ్ఈఎస్ఐలు కాంట్రాక్టర్ను పదిహేను వేల ఆరు వందల రూపాయల జీతం, పదిహేను వేల ఆరు వందల రూపాయల జీతం, కాంట్రాక్టర్ల దోపిడీ.
మెడికల్ కాలేజీలో సెక్యూరిటీ శానిటేషన్గా పనిచేస్తున్నాం. ముప్పై ఐదు మంది గత ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నాం. మాకు ఇప్పుడు గత వన్ ఇయర్ నుంచి మాకు కన్నా బాధలు పెడుతున్నారు, శాలరీలు ఇవ్వట్లేరు, టెండర్లు మారుస్తలేరు. కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఎమ్మెల్యే గారి చుట్టూ, మంత్రి గారి చుట్టూ, ప్రిన్సిపాల్ మేడం గారి చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. కానీ రెండు నెలలు పనిచేయడం, మళ్ళీ రెండు నెలలు కూర్చోవడం, రెండు నెలలు పనిచేయడం, రెండు నెలలు కూర్చోవడం, ఇదే జరుగుతుంది. మాకు ఏమంటే టెండర్ మారాలంటే టెండర్ మారస్తలేరు. ఈయన ఈ కాంట్రాక్ట్ మీద ఆ కాంట్రాక్ట్ అని చెప్పుకొని వాళ్ళు కోట్లు వేసుకొని వీళ్ళంతా లోపల లోపల దోపిడీ చేస్తారు, మాకు అన్యాయం చేస్తారు. లాస్ట్కి వచ్చాక మీరు ఎవరైనా కాడికి వస్తున్నారు. మాకు ఇప్పుడు నాలుగు నెలల నుంచి జీతాలు లేవు. మాకు పదకొండు వేల ఐదు వందల జీతం అందరికీ తెలంగాణ మెడికల్ కాలేజీలో మొత్తం మెడికల్ కాలేజీలో పదిహేను వేల ఆరు వందల జీతం ఇస్తారు. కానీ మా నల్గొండలో మాత్రం ఇంతవరకు మొన్నటి వరకు ఆరు వేల రూపాయల జీతాలు, అవి కూడా రెండు నెలలు పెండింగ్ ఉన్నాయి. ఆమెకు ఫోన్ చేసి మాట్లాడితే నా ఇంట్లో పని చేసిరా, నేనే ఆడ తెచ్చాను, నా కాడ లేవని సాయి ఏజెన్సీ కాంట్రాక్ట్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏమని ఏజెన్సీ వాళ్ళేమో మేము మాకు బడ్జెట్ లేదు, మా బడ్జెట్ వస్తేనే మేము ఇస్తామని వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళ మధ్యలో వీళ్ళ మధ్యలో మేము నలిగిపోతున్నాం. మా ఇంట్లో పిల్లలు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. జిల్లా మంత్రి గారిని ఇప్పటికి రెండు సార్లు కలిసినాం, హైదరాబాద్ కూడా వెళ్ళినాం. దయ ఉంచి మాకు మంత్రి గారు కొంచెం మమ్మల్ని సహకరించి ఇది ఇది క్లోజ్ చేయాలని, తొందరగా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.